నమస్కారం. ఈరోజు మన చర్చ విశాఖ మెట్రో రైలు ప్రాజెక్టు గురించి. విశాఖ మెట్రో మొదటి దశ పనులు, అంటే దగ్గర దగ్గర నలభై ఆరు పాయింట్ రెండు మూడు కిలోమీటర్ల నిర్మాణం కోసం జులై ఇరవై ఐదున ప్రభుత్వం టెండర్లు పిలిచింది. దీనికి అంచనా వ్యయం సుమారు ఆరు వేల రెండు వందల యాభై కోట్లు ప్లస్ జీఎస్టీ అని. మొత్తం మూడు దశలు కలిపి దాదాపు పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు అని అంచనా. అయితే ఇక్కడొచ్చింది అసలు ట్విస్ట్. సెప్టెంబర్ పన్నెండు గడువు దగ్గర పడుతున్నా ఒక్కటంటే ఒక్క సంస్థ కూడా ముందుకు రాలే. ఇది ప్రభుత్వ వర్గాలకు కూడా పెద్ద షాక్.
ఇంత పెద్ద ప్రాజెక్టుకు మళ్ళీ ఈపీసీ పద్ధతిలో పిలిచారు. అంటే ఇంజనీరింగ్ నుంచి నిర్మాణం వరకు అంతా వాళ్ళదే బాధ్యత. అలాంటి టెండర్కు జీరో రెస్పాన్స్ రావడమంటే ఇది ఖచ్చితంగా ప్రాజెక్ట్ ఫీజిబిలిటీ మీద, అంటే దాని ఆచరణ సాధ్యత మీద, ఇంకా ఆర్థిక ప్రయోజనాల మీద చాలా ప్రశ్నలు లేవనెత్తుతుంది. స్పందన లేకపోవడంతో ఏపీ మెట్రో రైల్ కార్పొరేషన్ అంటే ఏఎంఆర్సీ అధికారులు కొన్ని కాంట్రాక్ట్ సంస్థలతో మాట్లాడారు. ఒక ప్రీ బిడ్డింగ్ మీటింగ్ లాంటిది పెట్టి అడిగారు. అక్కడే కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకొచ్చాయి. ప్రధానంగా రెండు మూడు కారణాలు వినిపిస్తున్నాయి. ఒకటి, కొన్ని సంస్థల వాళ్ళు దీన్ని ఏకంగా వైట్ ఎలిఫెంట్ ప్రాజెక్ట్ అన్నారు. అంటే చూడటానికి బాగుంటుంది, కానీ నిర్వహించడం చాలా ఖర్చుతో కూడుకున్నది, పెద్దగా లాభాలు రానిది. రెండోది టైంలైన్, అంటే ప్రాజెక్టు పూర్తి చేయడానికి పెట్టిన గడువు. ఈ మొదటి దశను కేవలం మూడేళ్లలోపు పూర్తి చేయాలని టెండర్లో పెట్టారు. భూసేకరణ లాంటివి ఇంకా పూర్తి కాకుండానే ఇంత గడువు పెట్టడం కూడా వాళ్ళకి నచ్చలేదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మొత్తం ఫస్ట్ ఫేజ్కి కలిపి ఒకే ఒక్క టెండర్ పిలవడం. అంత పెద్ద టెండర్ అంటే దాన్ని హ్యాండిల్ చేయగల కెపాసిటీ ఉన్న కంపెనీలు దేశంలోనే వేల మీద లెక్కబెట్టొచ్చు. ఇది చిన్న, మీడియం రేంజ్ కంపెనీలు పూర్తిగా పక్కకి నెట్టేసింది. ప్రాజెక్ట్ మీద పూర్తి క్లారిటీ, ముఖ్యంగా డబ్బుల విషయంలో గవర్నమెంట్ గ్యారంటీ లాంటివి సరిగ్గా లేకపోతే ఎవరు మాత్రం ముందుకొస్తారు చెప్పండి?
మరి ఈ సిచ్యువేషన్ నుంచి బయటపడటానికి
ఫస్ట్, టెండర్ల గడువును పెంచారు. సెప్టెంబర్ పన్నెండు నుంచి అక్టోబర్ ఏడు వరకు పొడిగించారు. రెండోది, ఇంకా ముఖ్యమైనదేంటంటే మొత్తం ప్రాజెక్టును ఒకే టెండర్గా కాకుండా చిన్న చిన్న ప్యాకేజీలుగా విడగొట్టి పిలవాలని ఏఎంఆర్సీ సూత్రప్రాయంగా నిర్ణయించింది. ఫస్ట్ ఫేజ్లో మెయిన్గా మూడు కారిడార్లున్నాయి. ఒకటి, కొమ్మాది నుంచి గాజువాకా మీదుగా స్టీల్ ప్లాంట్ గేట్ వరకు. ఇది చాలా పొడవైనది, సుమారు ముప్పై నాలుగు పాయింట్ నాలుగు కిలోమీటర్లు. రెండోది గురుద్వారా జంక్షన్ నుంచి పాత పోస్టాఫీసు వరకు. ఇది ఒక ఐదు పాయింట్ రెండు ఐదు కిలోమీటర్లు. మూడోది తాటిచెట్లపాలెం నుంచి ఆర్కే బీచ్ దగ్గరున్న చినవాల్తేరు వరకు. ఇది ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్ల పైగా. మొత్తంగా చూస్తే మూడు దశల్లో కలిపి నూట నలభై కిలోమీటర్లకు పైగా మెట్రో నెట్వర్క్ ప్లాన్ చేశారని సమాచారం.
గత ప్రభుత్వం ఒక డీపీఆర్, అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి సెంట్రల్కి పంపింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ పాత డీపీఆర్ను పక్కన పెట్టేసి కొత్త డిజైన్లతో అమరావతి మెట్రో మోడల్లో ఇంకో డీపీఆర్ రెడీ చేసి పంపారు. అయితే పాయింట్ ఏంటంటే ఈ కొత్త డీపీఆర్కు ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ రాలేదు.
ప్రభుత్వాలు మారినప్పుడు ప్రాజెక్టుల ప్లాన్స్ మారడం కామన్.
కానీ సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్, ముఖ్యంగా ఫండింగ్ ప్యాటర్న్ మీద క్లారిటీ లేకుండా ఇంత పెద్ద ప్రాజెక్టుకు టెండర్లు పిలవడం అనేది కాంట్రాక్టర్లలో అనుమానాలు రేకెత్తిస్తుంది. డిపిఆర్ అప్రూవల్ అనేది ఒక రకంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి గ్రీన్ సిగ్నల్ లాంటిది. ప్రాజెక్ట్ ఓకే, ఫండింగ్ చూద్దాం అన్నట్టు.
ఆ బేసిక్ అష్యూరెన్స్ లేకపోతే?
కేంద్రం ఆమోదం లేకుండా, నిధుల సంగతి తేలకుండా టెండర్లు పిలవడం తొందరపాటు. ఊరికే గ్రాఫిక్స్ చూపించి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం, గ్రాఫిక్ జిమ్మికులు. విశాఖ మెట్రో టెండర్ల ప్రాసెస్ ఒక పెద్ద స్పీడ్ బ్రేకర్ను ఢీకొట్టింది. కంపెనీలు ముందుకు రాకపోవడానికి ఫినాన్షియల్ రీజన్స్, టైట్ డెడ్లైన్స్, ప్రాజెక్ట్పై పూర్తి క్లారిటీ లేకపోవడం.
ప్రభుత్వం ఇప్పుడు స్ట్రాటజీ మార్చింది. టెండర్లను ప్యాకేజీలుగా విడగొట్టింది, టైం ఇచ్చింది, జేవీలను కూడా ఓకే అంది.
కానీ అదే సమయంలో సెంట్రల్ అప్రూవల్, ఫండింగ్ లాంటి కీలకమైన విషయాల్లో ఇంకా అనిశ్చితి ఉంది.